చిరంజీవి కథ. కళ్యాణస్వామి అనే ఆయన వింధ్యారణ్యంలో ఆశ్రమం ఏర్పరచుకొని తన వద్దకు వచ్చిన విద్యార్థులకు చదువు చెప్పేవాడు. నీకు చదువుతో ఏమవసరం అని ఆయన విద్య కోసం వచ్చిన వారిని అడిగితే ప్రతి ఒక్కడు బ్రతుకు తెరువు కోసమని చెప్పేవాడు. ఆ సమాధానం ఆయనకు నిరాశ కలిగించేది. కానీ చిరంజీవి అనే శిష్యుడు అదే ప్రశ్నకు సమాధానంగా నా విద్యను మానవ సేవకు వినియోగిస్తాను అన్నాడు. ఆ మాటలకు కళ్యాణస్వామి ఎంతో సంతోషించి 5 సంవత్సరాలు చిరంజీవికి చదువు చెప్పి అతన్ని పంపేటప్పుడు అన్నమాట తప్పకుండా మానవ సేవకు నీ జీవితాన్ని అంకితం చేయి అని జ్ఞాపకం చేశాడు. చిరంజీవి ఆయన దీవెనలు అందుకొని ఒక గ్రామం చేరి అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అతను గ్రామ ప్రజలకు మంచి చెడ్డలు విడమర్చి చెబుతుండేవాడు. వాళ్ళు కూడా అతన్ని ఎంతో ఆదరభావంతో చూసేవారు. అతను ఆ ఊరు వచ్చిన వారం రోజుల కల్లా బందిపోటు దొంగల గురించి తెలిసింది. నెలకొకసారి 10 మంది బందిపోటు దొంగలు ఆ ఊరికి వచ్చి తమకు అడ్డు వచ్చిన వారిని చావగొట్టి ఇళ్ళన్నీ దోచుకుపోతారు. చిరంజీవి ఈ వివరాలు విన్న మీదట గ్రామ ప్రజలను అందరినీ సమావేశపరిచి, మనిషికి పిరికితనం కంటే పెద్ద శాపము అవమానము లేదు. ఇంతమంది యువకులున్న ఈ గ్రామాన్ని 10 మంది దొంగలు భయపెట్టి బాహాటంగా దోచుకుపోవడమేమిటి? వాళ్ళను ధైర్యంగా ఎదిరించి పట్టుకొని రాజుగారికి అప్పగించండి అన్నాడు. చిరంజీవి మాటలతో చైతన్యం పొంది ఒక 25 మంది యువకులు దొంగలను ఎదుర్కోవడానికి సాహసంతో ముందుకు వచ్చారు. తరువాత 10 రోజులకు దొంగలు రాని వచ్చారు. చిరంజీవి చెప్పిన ప్రకారం 25 మంది యువకులు వాళ్ళని ఎదిరించారు. అయితే కత్తిసాములోనూ కర్రసాములోనూ ఆరితేరిన దొంగలు క్షణాల మీద ఆ యువకులను ఓడించి, ఇంతకాలము మమ్మల్ని ఎదిరించడానికే లేని సాహసం ఈరోజు ఎలా వచ్చింది? ఎవడో దుర్మార్గుడు మిమ్మల్ని రెచ్చగొట్టి ఉండాలి. వాడెవడో చెబితే మిమ్మల్ని ఏమీ చెయ్యం అన్నారు. యువకులు తటపటాయించారు. కానీ చిరంజీవి ధైర్యంగా ముందుకు వచ్చి, మీరు చేస్తున్నది అన్యాయం. దాన్ని ఎదుర్కోవలసిందిగా నేనే ఈ యువకులను ప్రోత్సహించాను అని దొంగలతో అన్నాడు. దొంగలు వెంటనే చిరంజీవిని స్పృహ పోయేటట్టు చావగొట్టి, ఈసారికి పోనిస్తున్నాం, ఇంకోసారి మమ్మల్ని ఎదిరిస్తే గ్రామానికి నిప్పు పెట్టిపోతాం అని ఊరు వాళ్ళను బెదిరించి ఇళ్ళన్నీ దోచుకొని తమ దారిన తాము వెళ్ళిపోయారు. చిరంజీవి చావు బతుకుల్లో ఉన్నాడు. ఊళ్ళో వైద్యుడనదగిన వాడు లేడు. కొంతమంది అతన్ని దూర గ్రామానికి తీసుకుపోయి వైద్యం చేయించారు. ఒక రోజల్లా స్పృహ లేకుండా పడి ఉన్న చిరంజీవి ప్రమాద స్థితి నుంచి బయటపడి కోలుకోసాగాడు. అతను తిరిగి తమ గ్రామానికి వస్తే ప్రమాదమని అతన్ని తెలిసిన వాళ్ళు అతనికి తెలివి వచ్చే లోపునే తమ గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు. అయితే 15 రోజుల అనంతరం చిరంజీవి మరొక పెద్ద మనిషిని వెంట పెట్టుకొని ఆ గ్రామానికి తిరిగి వచ్చాడు. అతను మళ్ళీ రావటం గ్రామ ప్రజలకు ఎంత మాత్రమూ నచ్చలేదు.
చిరంజీవి ఊరు పెద్దలను కొందరిని కలుసుకొని, ఈ ఊళ్ళో వైద్యుడు లేకపోవటం వల్లనే కదా మీరు నన్ను పొరుగురుకు తీసుకుపోవాల్సి వచ్చింది. ప్రతి గ్రామానికి కనీసం ఒక వైద్యుడైనా ఉండాలి. అందుకే నేను ఈ వైద్యుని తెచ్చాను. ఇతను వైద్యంలో గట్టివాడు. ఈ గ్రామంలో స్థిరపడటానికి ఇతన్ని నేను ఒప్పించాను అన్నాడు. చిరంజీవి మాటలకు ఊరి పెద్దలు చలించిపోయారు. దొంగల వల్ల ప్రాణభయం అందరికన్నా చిరంజీవికే ఎక్కువ. అయినా తాము భయపడుతుంటే అతను ప్రాణం కూడా లక్ష్య పెట్టక గ్రామక్షేమం కోరి వైద్యుని తెచ్చాడు. ఈసారి చిరంజీవి పైన గ్రామంలో అందరికీ అపారమైన గౌరవం కలిగింది. మరోసారి దొంగలు వచ్చే సమయానికి వందల సంఖ్యలో గ్రామ ప్రజలు వాళ్ళను ఎదిరించి పట్టుకొని రాజుగారికి అప్పగించారు. ఆ గ్రామానికి తన వల్ల జరగదగిన ఉపకారం జరిగిందని భావించి చిరంజీవి అక్కడి నుంచి సెలవు తీసుకున్నాడు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.